Andhra pradesh లో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ఎన్నికల్లో ఓడిన తర్వాత జగన్లో మార్పు కనబడుతుంది. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ప్రజలతో దూరం పెరగటమే ఓటమికి గల కారణాలు అని విశ్లేషకులు చెబుతున్న మాటకు వైఎస్ జగన్ దీన్ని ఖచ్చితంగా మెరుగుపరిచే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ అడుగులు ముందుకేస్తున్నారు. జగన్ పార్టీ నేతలతో సమావేశాలు, కీలక మీటింగ్లు, మనోధైర్యం పెంచే కార్యక్రమాలు లాంటివి కొనసాగిస్తూనే చాకచక్యంగా పద్మవ్యూహాల్లో భాగంగా జగన్ సంచలన అడుగులు కూడా వేసే కార్యక్రమాలు దగ్గరలోనే ఉన్నాయంటున్నారు. మీడియా సమావేశాల్లో మాట్లాడుతూ ముందుకు అడుగులు ఏ రకంగా వేస్తామనేది చెబుతూనే సమయం సందర్భం వచ్చినప్పుడు ఎక్కడ విడిచిపెట్టే ప్రసక్తే లేదని, ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పును ఎండగట్టాలని కూడా ఇక్కడ జగన్ చాలా సందర్భాల్లో పిలుపునివ్వడం జరిగింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రశాంత్ కిషోర్ ysrcpparty కి సంబంధించిన ఐప్యాక్ టీం నుంచి ప్రశాంత్ కిషోర్ అప్పట్లో వైసీపీలో తన క్రియాశీలకమైన పాత్ర చూసాం. కానీ గడిచిన 5 ఏళ్లలో ప్రశాంత్ కిషోర్ పార్టీకి సంబంధించి ఎలాంటి సేవలు అందించలేదు. కానీ తాజాగా జగన్ ఓటమికి అనంతరం ప్రశాంత్ కిషోర్ మళ్ళీ వైసీపీ వ్యూహకర్తగా ఉంటానని మళ్ళీ వైసీపీ వైపు అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. రాజకీయ వ్యూహకర్త అయిన ప్రశాంత్ కిషోర్ పేరు మరోసారి ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు చర్చగా మారుతుంది. 2019 ఎన్నికల ముందు జగన్ కోసం ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా వ్యవహరించారు. ప్రచారంలో మార్పులు, హామీలు, ప్రజలతో మమేకం కావడం పైన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆ సమయంలో అభ్యర్థుల ఎంపికల్లోనూ కీలకంగా మారారు. 2019 ఎన్నికల్లో జగన్ 151 సీట్లతో అధికారంలోకి రావడానికి గల కారణాల్లో ఒకటి కూడా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు అని కూడా అప్పట్లో చాలామంది చెప్పారు. ఇక ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు, సొంత రాష్ట్రంలో సొంత పార్టీ ఏర్పాటుతో జగన్కు కాస్త దూరమైన సంగతి తెలిసిందే. కాస్త వ్యతిరేకత భావనతో జగన్పై అటాక్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్తో కలిసి జగన్ కోసం పనిచేసిన రిషిరాజ్ సింగ్ వైసీపీ కోసం తాజా ఎన్నికల వరకు తన టీంతో పనిచేశారు. 2024 ఎన్నికల కోసం చాలా రోజులుగా ఒకప్పటి ప్రశాంత్ కిషోర్ సహచరుడైన రాబిన్ శర్మ, శంతన్ తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. chandrababu ఎన్నికల ప్రచారం వ్యూహాలకు సూచించారు. అయితే జగన్ గెలుపులో 2019లో కీలకంగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత chandrababu ఆహ్వానం మేరకు అమరావతికి వచ్చి chandrababu, lokesh లతో భేటీ అవ్వడం కూడా అప్పుడు సంచలనంగా మారింది. హైదరాబాద్ కేంద్రంగానూ ఆ సమావేశాలు జరిపారు. రహస్య భేటీలు కూడా వీళ్ళు నిర్వహించారు. జగన్కు వ్యతిరేకంగా మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చి హైప్ క్రియేట్ చేయడంలో కూడా ప్రశాంత్ కిషోర్ సక్సెస్ అయ్యారు. ఏపీ ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓడిపోతారని జోస్యం కూడా చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మద్యం కుంభకోణం లాంటివి ప్రచారం వెనుక ప్రశాంత్ కిషోరే ఉన్నారు అనే వాదన కూడా బలపడుతుంది. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్కు మద్దతుగా పనిచేసిన ఐప్యాక్ ప్రస్తుతం అయితే ప్యాకప్ అయిపోయింది. జగన్ దాన్ని పూర్తిగా వైదొలిగించారు, దాన్ని రిమూవ్ చేశారు ఐప్యాక్ సంస్థను.
ఇప్పుడు జగన్ తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు చూసుకుంటున్నారు. అలాగే బెంగళూరులో కూడా నివాసం ఉంటున్నారు. ఈ సమయంలోనే జగన్కు సన్నిహితంగా ఉండే ఒక జాతీయ నేత సూచనతో తిరిగి ప్రశాంత్ కిషోర్ను వైసీపీ కోసం పనిచేయాలనే సూచన తెచ్చారట. జగన్ వద్ద ఈ ప్రతిపాదన రాగానే అందుకు జగన్ సముఖంగా లేరనే పార్టీ నేతలు చెప్తున్నారు. ఈ సమయంలోనే నేరుగా జగన్ను కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ప్రయత్నం చేశారట. జగన్ తర్వాత కలుద్దాంలే అంటూ వాయిదా వేసినట్లుగా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ప్రశాంత్ కిషోర్ను కలిసేందుకు ఇష్టపడటం లేదు జగన్. కానీ కాస్త రోజులు గడిచిన తర్వాత ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను మళ్ళీ రిబ్యాక్ చేసుకుంటారు అని అనిపిస్తున్నట్టుగా కొందరు అంటున్నారు. టీడీపీ కోసం వ్యూహకర్తల టీం పనిచేస్తుండడంతో జగన్ కోసం మరోసారి నేరుగా పనిచేయకపోయినా ప్రశాంత్ కిషోర్ సూచనలు, సలహాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు అనే తరహా బిహేవియర్ ఇక్కడ కనబడుతుంది. ఒకవేళ జగన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ప్రశాంత్ కిషోర్ సలహాలు, సూచనలు మళ్ళీ వైసీపీకి అందుతాయా, లేదంటే ఇది ఒక మంచి ఆలోచన, లేదంటే ప్రశాంత్ కిషోర్ను ఆల్రెడీ దూరం పెట్టాం కాబట్టి ఆ తరహాలోనే ఆయనను పక్కన పెట్టిందే ఉత్తమం అనే ఆలోచన చేయమంటారా అన్నది కూడా ఆలోచించాలి. ఏదేమైనా వీడియో చూస్తున్న మీకే ఒక ప్రశ్న, మళ్ళీ ప్రశాంత్ కిషోర్ వైసీపీలోకి వస్తే ఎలా ఉంటుంది, వైసీపీకి పనిచేస్తే ఎలా ఉంటుంది, వైసీపీకి సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి కామెంట్ చేయండి మీ అభిప్రాయం.